Good morning. Crime, crime. This word became talk of the town. Crime అనే పదం ఏ పట్టణంలో అయినా, నగరంలో అయినా, పల్లెటూరులో అయినా ప్రతి నోట వినిపించే ఒక మాటలా మారిపోయింది. నేరం, నేరం, ఎక్కడ చూసినా నేరం. భగవంతుడు ఇందుగలడందు లేడని సందేహము వలదు, చక్రి సర్వోపగతుండు అనేవాడు గతంలో. కానీ నేరం అనేది కూడా ఇందుగలదు అందు లేదని, అంటే ఏ నగరంలో అయినా, ఏ పట్టణంలో అయినా, ఏ గ్రామంలో అయినా, ఏ పల్లెటూరులో అయినా, ఏ కుటుంబంలో అయినా, ఏ ఇంటిలో అయినా, ఏ వీధిలో అయినా నేరం అనేది ప్రతి ఒక్కరి నోట నోటి మాటగా నిలిచిపోయింది. ఎందుకు? గతంలో తినడానికి తిండి లేక, కట్టడానికి బట్ట లేక, ఉండడానికి గూడు లేక, పేదవాళ్ళు విధి లేక, గతి లేక, మతి లేక నేరాలు చేసేవాళ్ళు, దొంగలుగా మారేవాళ్ళు. లేదు వీధుల ఎంబడి తిరుగుతూ రాత్రిళ్ళు అవకాశం దొరికిన చోట దొరికినంత దోచుకొని వెళ్ళేవాళ్ళు. లేదా ఈ మధ్య దారి దోపిడీలు. ఆ రోజు లేదో కొండదారిలో, అడవి దారిలో దొంగతనాలు జరిగేవి విచ్చలవిడిగా. మరి ఈరోజు highways, national highways, state highways, ఇంకా ఊరిలో ఉన్నటువంటి మధ్యలో నడిబొడ్డులో దొంగతనాలు జరుగుతున్నాయి. ఎలా, ఎందుకు? పోలీసు వ్యవస్థ విఫలమయ్యిందా? లేదా నేరగాళ్ళు తెలివి మితిమీరిపోయిందా? నేరగాళ్ళు టెక్నాలజీ, సాంకేతిక విద్యను తమ వృత్తికి, చోరత్వానికి, దొంగతనానికి దాన్ని ఒక సాధనంగా మార్చుకొని వెళ్తున్నారా? ఈ మధ్య ఎక్కడ చూసినా ప్రముఖ మార్గాలలో, వీధుల్లో, కూడళ్లలో సీసీ కెమెరాలు పెడుతున్నారు. మరి ఈ సీసీ కెమెరాలు పెట్టినా దొంగతనాలు ఆగడం లేదే. పెద్ద పెద్ద భవనాలలో ప్రవేశద్వారం దగ్గర ప్రతి ముఖ్యమైన ప్రదేశంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తున్నారు.
ఏ బిల్డింగ్ ముందు చూసినా ఒక వాచ్మ్యాన్, ఒక గార్డ్, నైట్ వాచ్మ్యాన్, ఇంటి కాపలాదారులు ఉన్నారు. మరి ఇంత వ్యవస్థ అభివృద్ధి చెందిన, సాంకేతిక నైపుణ్యత ఇంత పెరిగినా ఏమిటి లోపం? పోలీసులు జాగిలాలతో క్షణాల మీద హంతకులను, దొంగతనం చేసినటువంటి నేరస్తులను సులభంగా పట్టేవాళ్లే. గతంలో దొంగతనం చేయాలంటే పోలీసులంటే భయపడేవాళ్లే. మరి ఇప్పుడు పోలీస్ స్టేషన్లో ఉన్న వస్తువులే దొంగిలించబడుతున్నాయి. కారణం బాధ్యత రాహిత్యం. వాచ్మాన్గా ఉండవలసినటువంటి వాడు కూర్చొని కునికిపాట్లు పడుతూ నిద్రపోతే, లేదు వాడు రాత్రిపూట మందు తాగి పడుకుంటే కన్ను రెప్ప వాల్చి తెరిచే లోపల దొంగతనం జరిగిపోదా? నైట్ పెట్రోలింగ్, పోలీసులు సైరన్ మోగిస్తూ రాత్రి ఊరంతా తిరుగుతారే. మరి వాళ్ళు ఆ సైరన్ మోగుతూ వెళ్తూ ఉన్నా ఒకవైపు దొంగతనం జరుగుతూ ఉందే. ఇక హత్యలు అంతు లేకుండా పోతున్నాయి, అంతు చిక్కకుండా పోతున్నాయి. 100 రూపాయల కోసం హత్య, చిన్న మాట దొర్లినందుకు హత్యలు జరుగుతున్నాయి. అన్నతమ్ముల ఆస్తి పంపకాలలో హత్యలు జరుగుతున్నాయి. భార్యాభర్తల అక్రమ సంబంధాలలో హత్యలు, నీళ్లు తాగినట్లు హత్యలు చేసేస్తున్నారు. ఇంకా గ్రామీణులు ఏదైనా వ్యాపార నిమిత్తం డబ్బు తీసుకొని పట్టణాలకు వెళితే తెల్లవారితే పట్టాల మీద శవాలుగా తేలుతున్నారు. వాళ్ళు తీసుకెళ్ళిన డబ్బు దొంగల పాలైపోతున్నది, హంతకుల పాలైపోతున్నది. ఎందుకు? అదేదో సినిమాలో చెప్పినట్టు నేరం నాది కాదు ఆకలిది అంటావా? ఆకలి కోసం జానడ పొట్ట నింపుకోవడం కోసం హత్యలు ఎలా చేస్తారు? ఇది అత్యాశ, దురాశతో తెల్లవారితే కోటీశ్వరుడు కావాలి, లక్షాధికారి కావాలి అనేటువంటి ఒక దొంగ మార్గములో, రాచ మార్గంలో సంపాదించడం మాని ప్రతి ఒక్కడు నల్ల బజారు, black marketing, women trafficking, children trafficking, gold trafficking, black money trafficking, హవాలా, ఇలా ఎన్ని పేర్లండి నేరాలు చేయడానికి. వీటిని అరికట్టేటువంటి చట్టం రావాలి. ఈ చట్టం ఎప్పుడో స్వతంత్రం రాకముందు బ్రిటిషుల వారు పరిపాలించేటప్పుడు చేసిన చట్టంలో మార్పులు రావాలి. లేకపోతే దొంగలు భయపడరు. అలా వెళ్తారు, అత్తవారింటికి వెళ్ళినట్టు వెళ్తారు జైలుకు, తెల్లవారితే బయటికి వచ్చేస్తారు. బెయిల్ అంటున్నారు. ఎంతటి దుర్మార్గం, ఎంతటి దురాగతం, ఎంతటి హత్య, భయంకరమైనటువంటి హత్యలు చేసిన వాడు కూడా బయటికి వచ్చేస్తున్నాడు. చట్టాలు మారాలి, పోలీసు వ్యవస్థలో మార్పులు తీసుకొని రావాలి. వీటి గురించి ఆలోచించడం లేదు. ఎంతసేపు కుర్చీ కుర్చీ కుర్చీ, తమ కుర్చీ ఎక్కడ లాక్కుంటాడో అని దాన్ని గట్టిగా పట్టుకునే ప్రయత్నంలోనే రాజకీయ నాయకుడు 5 ఏండ్లు పూర్తి చేస్తున్నాడు. వాడి కుర్చీ వీడు లాగడం, వీడి కుర్చీ వాడు లాగడం, ఏమి రాజకీయమో. ప్రజల మధ్యలో నలిగిపోతున్నారు. ఆవులావుల కుమ్ములాటలో దూడలు చనిపోయినట్లు ప్రజలు నలిగిపోతున్నారు. ఈ రాజకీయ పార్టీలు పుట్టగొడుగుల్లా వస్తున్నాయి. కొన్ని పుడుతున్నాయి, వారం తిరిగే లోపల చస్తున్నాయి. కొన్ని పుట్టగొడుగులు వటుడింత ఇంత అన్నట్టు మహావృక్షంగా, మర్రి వృక్షంగా పెరిగిపోతున్నాయి. దాని కింద మరలా చిన్న చితక పార్టీలు, మర్రి చెట్టు కింద చిన్న చెట్లు పుడతాయా? పుట్టినా బతుకుతాయా? బతకవు కదా. అలా పెద్ద పెద్ద పార్టీల కింద చిన్న పార్టీలు అలా పుడుతున్నాయి, గతిస్తున్నాయి. ఏదో చెయ్యాలి, ఏదో మార్పు తేవాలి, నేను సైతం అని ముందుకొస్తున్నటువంటి పార్టీలు అలా పుడుతున్నాయి, పోతున్నాయి. నీతి నిజాయితీ, ఆ రిటైర్డ్ కలెక్టర్ జయప్రకాష్ నారాయణ గారు పార్టీ స్థాపించారు, ఎక్కడికి పోయింది? JD Lakshminarayana retired IPS party స్థాపించారు, ఎక్కడికి పోయింది? గొప్పవాళ్ల పార్టీలు, నీతి నియమాలు పాటించే వాళ్ళ పార్టీలు నిలకడ లేకుండా గతించిపోతున్నాయి, కనుమరుగైపోతున్నాయి. 10వ తరగతి కూడా పాస్ కానటువంటి వ్యక్తులు, గూండాలు, హత్యలు చేసేటువంటి దయా దాక్షిణ్యాలు, కరుణ దయా లేనటువంటి దుర్మార్గులు అధికారంలోకి వస్తున్నారు. ఏమిటి మన ఎన్నికల తీరు ఇలా ఉంటే ఇంకా మంచి ప్రభుత్వం అంటున్నారు. ఎక్కడి నుంచి దీపం పెట్టి వెతికినా, పెద్ద టార్చ్ పెట్టుకుని వెతికినా నీతి నియమం కల పార్టీ ఒక్కటైనా ఉందా? ఒక్కటైనా ఉందా? నా పార్టీ అంత గొప్పది, ఇంత గొప్పదని వేదికలపై చెప్పి ప్రజలను మభ్యపెట్టి ఎన్నెన్నో మాటలు, ఎన్నెన్నో వాగ్దానాలు చెప్పి అధికారంలోకి రావడం షరా మామూలు. డబ్బు ఖర్చు పెట్టాం ఎన్నికల్లో, డబ్బు చిమ్మాం మేము, 500 రూపాయల కట్టలు విసిరేసాం, 2000 రూపాయల కట్టలు మాకు కావాలి అంటే ఎలా? 10 రూపాయలు ఖర్చు పెట్టి 10,000 రూపాయలు కొట్టాయాలనే మనస్తత్వం కలిగినటువంటి ఈ రాజకీయ నాయకులు ఉన్నన్ని రోజులు, ఇలాంటి రాజకీయ పార్టీలు మన దేశంలో ఉన్నన్ని రోజులు ప్రజాస్వామ్యం అనేది జస్ట్ ప్రేక్షక పాత్ర, ఒక ఆడియన్స్ రోల్లో ఉండాల్సిందే కానీ నేతి బీరకాయలో నెయ్యి లేనట్లుగా ప్రజాస్వామ్యంలో, ప్రజాస్వామ్య ప్రభుత్వాలలో ప్రజాస్వామ్యం అనేది ఉందా? వెదికి చూసినా మనకు కనిపిస్తుందా? కనిపించదు, కనిపించదు. అందుకే మార్పు రావాలి, యువకులు ముందుకు రావాలి, ఈ అవినీతి పరుల యొక్క పని పట్టాలి. కానీ నేటి యువత శ్రీశ్రీ చెప్పినట్టు ఈ యువకులు 60 ఏండ్లు దాటిన వయోవృద్ధులైపోతున్నారు. యువకులు ఇలా అయితే భరతమాత భావిత ఏమైపోతుందో ఒక్కసారి ఆలోచించాలని చదువరులను, మేధావులను, ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్, ఐసిఎస్ అధికారులను నేను కోరుతున్నా. విద్యా విధానంలో మార్పు రావాలి, సంఘ సంస్కర్తలు ముందుకు రావాలి.
ఈ మార్పుకు నాంది పలకాలి. గాంధీ మహాత్ముడు లాంటి వ్యక్తులు మరలా జన్మించాలి. సర్దార్ వల్లభాయ్ పటేల్ వంటి వ్యక్తులు రావాలి. సుభాష్ చంద్రబోస్ వంటి వ్యక్తులు రావాలి. భగత్ సింగ్, నానా, గురుదేవ్, ఆజాద్ చంద్రశేఖర్ వంటి ధీరులైనటువంటి వ్యక్తులు మరలా జన్మించాలి, మన దేశాన్ని రక్షించాలి. అంతే, అంతే తప్ప వేరే దారి లేదు. శుభం భూయాత్. క్షమించండి, ఎక్కడైనా నేను పొరపాటు మాట్లాడింటే క్షమించాలని కోరుతూ ఈ వీడియో ముగిస్తున్నాను.